మీకు నేను చెప్పాను కదండి తలంబ్రాలు చాలా సెంటిమెంట్ నాకని, ఆ తలంబ్రాలు అయితే తెచ్చుకుంటాకు వెళ్ళానండి. అక్కడికి వెళ్ళాక పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలాలు, దంపతి తాంబూలాలు కూడా ఇచ్చారండి ఒక ఐదుగురికి. తర్వాత మాకు కూడా తాంబూలాలు ఇచ్చారు. స్వామివారిని లోపల మధుపానుపం ఏదైతే ఉంచారండి. తర్వాత మమ్మల్ని ఉయ్యాలు ఊపమని, అద్దం నుంచి స్వామివారిని చూడమని నమస్కారం చేసుకోమన్నారండి. తర్వాత బయటకు వచ్చాక మాకు తాంబూలం ఇచ్చారండి. ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉంటారో ఈ తలంబ్రాలు ఇచ్చిన ఈ తలంబ్రాలు ఉంటాయి కదండి, ఆ తలంబ్రాలు కొద్దిగా పరమాన్నంలో వేసుకొని వండుకుంటే పెళ్లి కాని అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా కానీ వివాహం జరుగుతుందని అక్కడ చెప్పారండి. నేను తీసుకొచ్చి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారండి, వాళ్ళకైతే కొన్ని ఇచ్చాను, నేను కొన్ని తీసుకున్నానండి తలంబ్రాలు. ఏదైనా మన వల్ల మంచి జరుగుతాం అయితే కావాలి కదండి, అందుకనే ఇచ్చానండి. ఇక్కడ తాంబూలాలు కూడా ఇచ్చారని చెప్పాను కూడా. ఇదిగోండి చూసారు కదా, ఇలాగ ఆంటీగా పెద్దవాళ్ళకైతే తాంబూలాలు ఇచ్చి, పెద్దవాళ్ళకే ఉందిలేండి, మాకు కూడా ఇచ్చారు. అంటే పెద్దవాళ్ళు ముందుగా ఇస్తారు కదా అని చెప్తున్నాను. పసుపు, కుంకుమ, తాంబూలం అండి, ఇలాగా అగోండి తాం తలంబ్రాలు ఇచ్చారు.